I yeah. మా జిల్లా ఎస్పీ కొల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంటే శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు సత్యంప్రదేశ్ సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి అగ్రికల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కుంకల అనేటువంటి గ్రామంలో కార్నాడు చర్చ ఆపరేషన్ సబ్ డివిజన్ పరిధిలోని పోలీస్ ఆఫీసర్లు సిబ్బంది మొత్తం అందరం సుమారు ఒక వంద మందితో ఆపరేషన్లో భాగంగా ఒక సుమారు ఒక పది గొడళ్ళు ఇలాంటి బొట్టలు సుమారు ఒక పది బొట్టలు ఆ పది భక్తులు రెండు బొట్టలు లక్ ఒక ముప్పై ఆరు గొట్టలు గట్టి కొట్టాయి బట్టి అంటే వాడాలు చేసుకోండి అనమాట వాటిని ఇవన్నీ కూడా అనాదరణ ఉన్నారు అన్ని సేట్ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ ఊరు ఈ ఆపరేషన్ కోసం సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే లాస్ట్ వినాయక నిమిషం సందర్భంగా చాలా తీవ్రమైన లాటాడు ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయబడ్డాయి ప్రజల్లో సరైన అవగాహన లేకపోవడం చాలా లాటాడు ప్రాబ్లం వచ్చింది అందులో భాగంగా మళ్ళీ వినాయక చవితి వస్తుంది టెన్ టైం అంతా వన్ మంత్లో పోయి మళ్ళీ ఏమైనా ఎక్విప్ చేసుకుంటారు అనే ఉద్దేశం వల్ల వాళ్ళలో ఒకరికొకరికి అవగాహన పెంచి వీళ్ళ వీళ్ళ ఏదో మధ్య అవగాహన కలిగలేదు బాగా సహా పబ్లిక్ సిబ్బంది పెట్టాల్సిన అవసరం కవిత పైన మా వినాయకుల బలం కాబట్టి అరంగం ఆ మీటింగ్ అరేంజ్ జరుగుతుంది ఎందుకంటే ఇక్కడ ఒక కుటుంబు బాగా బలంగా ఉన్నారు కుటుంబం బాగా బలహీన దానివల్ల చదవగలిగే అవకాశం ఉంటుంది అది అవి తరపున అందులో భాగంగా ఈ మళ్ళీ వ్యాపార अॻे डूलो केसिती एल विझो